ఇవాళ ఖగోళంలో ఒక అద్భుతం జరగనుంది. ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి 14వ తేదీ వరకు మధ్యాహ్నం సమయంలో మనిషి నీడ 2 నిమిషాల పాటు కనిపించకుండా పోతుంది. ఇంటర్నేషనల్ ఆస్ట్రాయిడ్ సర్చ్ క్యాంపెయిన్ జాతీయ కన్వీనర్ మేకా సుసత్యరేఖ ఈ విషయాన్ని వెల్లడించారు. దీనినే జీరో షాడో అంటారని, సూర్యకాంతి లంబంగా పడటం వల్ల నీడ మాయమవుతుంది అంటున్నారు. సాధారణంగా మనకు నీడ ఒకవైపు కనిపిస్తోంది, కానీ ఈ రోజుల్లో రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో నీడ కనిపించదు. సూర్యకాంతి మన మీద నిటారుగా పడుతోంది, అందుకే నీడ మాయమవుతుంది అని సుసత్యరేఖ వివరించారు. ప్రతి సంవత్సరం 2 సార్లు కర్కాటక మకర రేఖల మధ్య ప్రాంతాల్లో సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడతాయి. అప్పుడు నిలువుగా ఉండే వస్తువుల నీడ 2 నిమిషాల వరకు కనిపించదు. భూమి అక్షం 23.5 డిగ్రీలు వంపుగా ఉన్నందున సూర్యుడి చుట్టూ భ్రమణం చేసే సమయంలో సూర్యుని స్థానం ఉత్తర దక్షిణ దిశల్లో మారుతూ ఉంటుంది. ఏటా 2 సందర్భాల్లో కర్కాటక మకర రేఖల మధ్య ఉన్న ప్రదేశాల్లో మధ్యాహ్నం సమయాల్లో సూర్యకిరణాలు భూమిపై సంపూర్ణ లంబంగా పడతాయి. దీనివల్ల నిలువు వస్తువులు నీడ 2 నిమిషాల వరకు పూర్తిగా మాయమవుతుంది అని సుసత్యరేఖ అన్నారు.